Hello, welcome to our channel Rc media. ఈరోజు 14వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం ఆదివారం. తమిళనాడు రాష్ట్రం చెన్నై టమోటా మార్కెట్లోని ధరల వివరాలు. ధరల వివరాలు ఈరోజైతే మార్కెట్ 1 గంటకు ప్రారంభమైంది. ప్రారంభమైన వెంటనే ధరలైతే ఎవరు ఊహించిన విధంగా అధిక ధరలు పలికాయి. నిన్న 800 రూపాయలు టాప్ ధర అయితే ఈరోజు 1000 రూపాయలు దాటింది. 1000 రూపాయలు దాటి ఎంతవరకు వెళ్ళింది అనే విషయం తెలుసుకుందాము. ఇక ధరల వివరాలకు వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకునేందుకు Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుచున్నాము. లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. మరికొంతమంది రైతు సోదరులు ఈ వీడియో చూసి టాప్ ధరలు తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక ధరల వివరాల్లోకి వెళ్తే 1 గంటకు ప్రారంభమైన టమోటా మార్కెట్ తెల్లవారి 10 గంటల వరకు నడుస్తుంది. ఇక్కడ ప్రధానంగా 25 కేజీల బాక్స్ వేలం వేస్తారు. ఈరోజు టాప్ ధర 1000 రూపాయల 20 రూపాయల వరకు వెళ్ళింది. లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 200 రూపాయల నుంచి 300, 300 నుంచి 400 రూపాయల వరకు ధర పలికింది. ఇక మీడియాలు, మిక్సింగ్లు ఇలాంటి కాయలు అయితే 400 రూపాయల నుంచి 500, 600, 700, 800 రూపాయల వరకు ధర పలికింది. క్లాస్ అండ్ సూపర్ క్వాలిటీ కాయలు అయితే 800 రూపాయల నుంచి 900, 950, 1000 రూపాయలు, 1020 రూపాయలు టాప్ ధర. ఈరోజు చెన్నై మార్కెట్ టాప్ ధర వచ్చి 1020 రూపాయలు. ప్రధానంగా రేటు పెరగడానికి ఒకటే కారణము స్టాక్ తగ్గడము. ఈ చలికాలంలో టమాటా దిగుబడి ఎక్కడ చూసినా ఆశించిన రీతిలో ఉండదు. కాబట్టి ప్రతి మార్కెట్కు స్టాక్ అయితే తగ్గుతా తగ్గుతూ వస్తుంది. ఇంకా రేట్లు అయితే పెరిగే సూచనలే కనిపిస్తున్నాయి. తప్పకుండా రేట్లు పెరగాలని ఆశిస్తూ రైతులందరికీ మంచి అధిక ధరలు పొంది మంచి అధిక ఆదాయం పొందాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఖచ్చితంగా ధరలు అయితే పెరిగే సూచనలే కనిపిస్తున్నాయి. చెన్నై మార్కెట్ నుంచి మనకు ఎగ్జాక్ట్గా 2 గంటల 55 నిమిషాలకు అందిన సమాచారం మేరకు మీకు ఈ ధరల వివరాలు అందిస్తున్నాము. Thank you for watching Rc media and please support me. Thank.